జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలుగజేసిన క్రీస్తు బోధనము దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనం. శోధన సహించిన వాడు ధన్యుడు, ధన్యుడని వాక్యము సెలవిస్తుంది. శోధన పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి భూలోకంలో బతుకున్న మనుషులకు సృష్టికర్తన దేవుడు బోధించి యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనం. శోధన సహించిన వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. శోధన అంటే వద్దు, సుఖభోగాలు, సుఖభోగాలు, సుఖభోగాలు కావాలనుకుంటాడు మానవుడు, మనిషి. భూమి మీద బతుకున్న మనుషులు అంటున్నారు, క్రైస్తవులు అంటున్నారు, విశ్వాసులు అంటున్నారు, సేవకులు అంటున్నారు, సువార్తికులు అంటున్నారు, నాతోటి జత పని వారు పాస్టర్లు అంటున్నారు. శోధన అంటే వద్దు, బాధ అంటే వద్దు, కష్టం అంటే వద్దు, దుఃఖం అంటే వద్దు, వ్యాధి అంటే వద్దు, జబ్బు అంటే వద్దు, నష్టం అంటే వద్దు అని సుఖభోగాల కొరకే ప్రయత్నాలు చేస్తున్నారు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనం. శోధన సహించిన వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. భయంకరమైన శోధనలండి. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, నేను మారు మనసు పొందనప్పుడు మంచిగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్న, ఆనందంగా, సంతోషంగా, అన్ని రకాల బాగుండా. ఎప్పుడైతే మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొందుతునో ఆ రోజు నుండి శోధనలు స్టార్ట్, అవమానాలు స్టార్ట్, ఎక్కిరింపులు స్టార్ట్, ఇరుకులు ఇబ్బందులు స్టార్ట్, అనేకమైన రోగాలు స్టార్ట్, జబ్బులు స్టార్ట్, వేదనలు, అనేకమైన కష్టాలు, దుఃఖాలు, నష్టాలు, అనేకమైన అవమానాలకి గురైపోయిన శోధన, శోధన, శోధన. ఎప్పుడు నేను మారు మనసు పొంది యేసు నామములో బాప్తిసం పొందిన కాబట్టి ఒకటే శోధన, శోధన, శోధన. ఈ రోజు వరకు కూడా శోధనలనే ఉన్నా. ఇరుకులతోనిగా, ఇబ్బందులతోనిగా, కష్టాలతోనిగా, నష్టాలతోనిగా, అవమానాలతోనిగా, సరైన వస్త్రాలు లేక, సరైన ఇల్లు లేక, సరైన బట్టలు లేక, సరైన వెహికల్ లేక, సరైన నాకు సరైన సేవ కార్యక్రమానికి సరైన సపోర్టు లేక, సహకారం లేక శోధనలే ఉంటున్నా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథం బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచనం. శోధన సహించిన వాడు ధన్యుడు. శోధనలు తట్టుకోలేక చాలా మంది ఉరేసుకొని చస్తున్నారు, పురుగుల మందు తాగి చస్తున్నారు, ట్రైన్ల కింద పడి చస్తున్నారు, రకరకాలుగా శోధనలు తట్టుకోలేక చనిపోతున్నారు. అప్పుల బాధ ఒక శోధన, అవమానాలకు శోధన, కష్టాలకు శోధన, నిందలకు శోధన, ఇరుకు ఇబ్బందులు శోధన, అనేకమైన బాధలు, బాధలు, బాధలు తట్టుకోలేక పేపర్లు, టీవీలో చూస్తున్నారు. అప్పుల బాధ అంటే పురుగుల మందు చచ్చిన, తాగి చచ్చిన రైతులు. కనుక రకరకాలైన శోధనలు, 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 రకరకాల శోధనలు.
కుటుంబం నుండి శోధన, బయట అన్నదమ్ముల నుండి శోధన, బయట ఇంటి ముందర ఇంటి వెనుక శోధన, దేవుని సేవకులతో శోధన, అనేకమైన అన్యులతో అవిశ్వాసులతో సువార్త శోధన, రకరకాలైన శోధనలో నేను ఎదుర్కొంటున్నా. 3 సార్లు దెబ్బలు తిన్నానండి సువార్త పరిచర్య కొరకు. అపొస్తలుడైన పౌలు 5 సార్లు తిన్నాడు, నేను మాత్రం క్రీస్తు సేవ కొరకు 3 సార్లు దెబ్బలు తిన్నాను. చాలామంది సుఖభోగాలకి అలవాటు పడతారు. దేవుని సేవ, సువార్త సేవ అంటే సుఖభోగాలు, డబ్బు, ఆస్తిపాస్తులు, సూటు బూటు, కార్లు, బంగ్లాలు. దేవుడు నన్ను దీవించా, దేవుడు నన్ను దీవించ అంటున్న నాతోటి సేవకులు, వాక్యం తెలియని సేవకుడు, పాస్టర్లు అబద్ధం చెప్తున్నారండి దేవుడు దీవించాను. దేవుని సేవ సువార్త పని అంటే శ్రమపడి సువార్త పని చేయమని బైబిల్ చెప్తుంది. శ్రమతో కూడిన శ్రమతో సువార్తను ప్రకటించట, కష్టముతో సువార్తను ప్రకటించట, ఇరుకు ఇబ్బందులతో సువార్తను ప్రకటించి క్రీస్తుని ఘనపరచుట. దేవునికి మహిమ కలుగును గాక. పాత నిబంధనలో ఏబు శోధింపబడ్డాడు, శోధనలు సహించాడు, ఓర్చుకున్నాడు. కుటుంబంతోనిగా, భార్యతోనిగా, లేదు స్నేహితులతోనిగా, బంధువులతోనిగా మంచి భక్తిపరుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు. పాత నిబంధన గ్రంథములో శోధన సహించి శోధన భరించిన వాడు భక్తుడు అయిన ఏబు గారు. దేవునికి మహిమ కలుగును గాక. కొత్త నిబంధనలో బీద లాజరు, కొత్త నిబంధన బైబిల్లో బీద లాజరు శోధన సహించిన వాడు, ఆకలి దప్పిలి, అన్నము లేక, ఇల్లు లేక, వస్త్రాలు లేక, కురుపులు రోగం, కురుపులు రోగం, కుక్కలు నాకేది బీద లాజర్ని. భయంకరమైన సేమ్ ఏబు కొత్త నిబంధన, ఏబు ఏమో పాత నిబంధన గ్రంథంలో ఏబు గారు, కొత్త నిబంధనలో బీద లాజరు, వీళ్ళిద్దరూ సేమ్ శోధనలు. కానీ దేవుని స్తుతించుట మానల, ఆరాధించుట, ప్రార్థించుట మర్చిపోవాలి. వీళ్ళిద్దరూ పేరు మోసినలండి. వాళ్ళకి జీవ గ్రంథములో పరలోక రాజ్యముల స్థానం ఉంటుందండి ఏబుకి, లాజరి, బీద లాజరికి. నాకు కూడా అలాంటి శోధనలే. పాత నిబంధనలో ఉన్న భక్తుడైన ఏబుకి ఎట్టుందో, కొత్త నిబంధనలు బీద లాజరికి ఎలాంటి కష్టాలు దుఃఖాలు ఉన్నావో సేమ్ నాకు అలాగనే ఉన్నాయి. ఇవి రెండు నాకు మాత్రమే వర్తిస్తుంది. ఇప్పుడు భూలోకంలో బతుకున్న మనుషులు కానీ, నాతోటి జత పని వారు పాస్టర్లు కానీ ఎవరికి లేదండి. ప్రభుయేసుక్రీస్తు దేవుని సువార్త సేవలు శోధన, శోధన, భయంకరమైన శోధన, భయంకరమైన కష్టాలు, భయంకరమైన నష్టాలు. కానీ ఓర్చుకుంటున్నాం. ఈ వాక్యాన్ని బట్టి ఓర్చుకుంటున్నాం. యాకోబు పరిశుద్ధ గ్రంథం యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచ్చింది. శోధన సహించిన వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు అని బైబిల్ గ్రంథంలో సృష్టికర్తన దేవుని వాక్యాన్ని విని ఇతరులకు బోధించి నేను జీవిస్తున్నాండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నాతోటి సేవకులు ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తున్నారండి. ఎగిరెగిరి ప్రసంగాలు చేసి అబద్ధాలు చెప్పి దేవుడు నన్ను దీవించాడు, నాకేమి కొరత లేదు, నాకేమి ఇబ్బందులు లేవు, నాకు సమృద్ధిగా ఉన్నాయి, సమృద్ధిగా కార్లు, బంగ్లాలు, బంగారు, బట్టలు, ఆస్తు పాస్తులు, ఇండ్లు, వాకిలు, ఏసీలు, డబుల్ కాట్ మంచములు, ప్రతిది కూడా సమృద్ధిగా ఉంది. సృష్టికర్తన దేవుడు నన్ను దీవించి దీవించి అంటారు. ఎవరు? యేసుక్రీస్తు దేవుని సేవ చేసే పాస్టర్లు, యేసుక్రీస్తు దేవుని సువార్త ప్రకటించి నాతోటి జతపని వారు చాలా జాగ్రత్తగా వినండి. నువ్వు సుఖభోగాలు ఉండబట్టి నువ్వు సేవకుడు కాదు. నువ్వు సుఖభోగాలలో ఉంటే నువ్వు సువార్తికుడు కాదు. సుఖభోగాలలో ఉండబట్టి నువ్వు పరలోకానికి వారసుడు కాదు. సుఖభోగాలలో ఉంటే దేవుని రాజ్యానికి వారసుడు కాదు. సుఖభోగాలు ఉంటే నిత్య రాజ్యానికి వారసుడు కావు కావని పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథం ప్రపంచ మనుషులకు సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సుఖభోగాలున్న వ్యక్తికి నరకము తప్పదు. సుఖభోగాలున్న మానవునికి స్త్రీకైనా, పురుషుడైనా, సేవకుడైనా, సేవకుడు కాకుండా సంఘ నాయకుడైనా, సంఘ పెద్ద అయినా, సుఖభోగాలున్న వారికి ఉన్నవారికి, సుఖభోగాలు ఎవరికైతే ఉన్నవో, ఆస్తుపాస్తులు ఎవరికైతే ఉన్నవో పాతాళము తప్పదు, నరకము తప్పదు, అగ్నిగుండము సిద్ధముగా ఉందని పరిశుద్ధ గ్రంథం, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది. ఏమైనా మారు మనసు పొందుతున్నారా? భూమి మీద బతుకున్న పాస్టర్లందరికీ కూడా మారు మనసు పొందండి. స్త్రీలందరూ మారు మనసు పొందండి. పురుషులందరూ మారు మనసు పొంది క్రీస్తు బోధని అంగీకరించండి. ప్రభుయేసు క్రీస్తుని ఘనపరచండి. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచ్చిన, శోధన సహించిన వాడు ధన్యుడు, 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 వాడు శోధనలో నిలిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, ప్రపంచంలో ఈరోజు బతుకున్న పాస్టర్లు నాలాంటి వారు ఒక్కరూ లేరు. నాలాంటి సేవలు ఒక్కరు లేరు. నాలాంటి సువార్తికులు ఒక్కరు లేరు. నాలాంటి పరిచర్యలు ఒక్కరు లేరు. నాలాంటి క్రైస్తవ జీవితంలో ఒక్కరు ఒక్కరు ప్రపంచ లెవెల్ లేరని దేవుని సేవకుడిగా ఛాలెంజ్ చేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. నేను దేవుని సేవలో లేనప్పుడు, నేను మారు మనసు పొందినప్పుడు, యేసుక్రీస్తు దేవుని సొంత రక్షకుడిగా నేను తాతలు ముత్తాతలు అంటే క్రైస్తవులే, కానీ మారు మనసు పొంది బాప్తిసం తీసుకునక ముందు అనేకమైన భూములు ఉండే, బంగారు ఉండే, ఎద్దులు, బర్రెలు, గొర్రెలు, గాసగాలు, అనేకమైన పొలాలు, చెట్లు, గుట్టలు, అనేకమైన డబ్బు, బంగారు, ఎండి సమృద్ధిగా ఉండే మాకి. కానీ ఎప్పుడైతే నేను మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందిన కానుంచి కరెక్ట్ ఒక వారము బాగుండండి, రెండో వారం నుండి నాకు శోధన స్టార్ట్ అయిపోయింది. శోధన, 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 భయంకరమైన శోధన, మామూలు కాదు.
భరించలేని ఊరేసుకొని చనిపోదామా అనిపిస్తుంది నాకు. పురుగుల మందు తాగి చచ్చిపోదామా అనిపిస్తుంది నాకు. అంటే ఆ శోధనలకు తట్టుకోలేక, అవమానాలకు తట్టుకోలేక, నిందలకు తట్టుకోలేక, ఎక్కిరింపులకు తట్టుకోలేక మా తల్లిదండ్రి, మా బంధువులు, మా స్నేహితులు అందరికీ కూడా ఏందిరా సేవ సేవ అంటున్నావు, సువార్త సువార్త అంటున్నావు, దేవుని పరిచర్య పరిచర్య అంటున్నావు, నీకేం దయ్యం పట్టింది అనేది మా అమ్మ మా నాయన నన్ను చాలా పంచాయతీలు పెట్టారు. మా చిన్నారులు పెట్టి, నువ్వు సేవ చేయకూడదు, పని చేయాలి, మమ్మల్ని సాకాలి, నువ్వు పని చేయి, డబ్బు సంపాదించు అని బంధువులు అందరూ వచ్చి కూడా మా ఇంట్లో మీటింగ్ పెట్టి నన్ను బెదిరించారు. ఏదైనా సరే నేనేం పని చేయను, యేసుక్రీస్తు దేవుని ప్రకటిస్తా, యేసుక్రీస్తు దేవుని సువార్త పత్రికలు వస్తా, యేసుక్రీస్తు దేవుని సువార్త మీటింగ్లు పెట్టి ప్రభుని కనపరుస్తా. డబ్బు సంపాదించను, ఆస్తి సంపాదించను, ఇల్లు సంపాదించను, కారు సంపాదించని పని నా పని కాదు. అది అవిశ్వాసుల పని, అన్యుల పని, నా పని కాదు, కాదు, కాదు. నేను అన్నం వస్త్రాలు కలిగి ప్రభుయేసుక్రీస్తు సేవ చేస్తా, సువార్త ప్రకటిస్తా. ఈరోజు ప్రపంచానికి ఛాలెంజ్, నాలాంటి సేవ చేసేవారు ఒక్కరుంటే చెప్పండి. నాలాంటి సువార్త ప్రకటించేవారు, నాలాక శోధనలో ఉండి, బాధలలో ఉండి, ఇరుకులో ఉండి, ఇబ్బందులు ఉండి, సరైన బట్టలు లేక, డబ్బు లేక, సరైన ఇల్లు వాకిలు లేక, కారు లేక, సరైన చెప్పులు లేక ప్రభుయేసుక్రీస్తు సువార్త ప్రకటిస్తే చాలామంది చిన్న చూపు చూస్తున్నారండి. చిన్న సేవకుడు, చిన్న సేవకుడు. ప్రపంచ దేశాలు వెళ్ళొచ్చిన నేను సువార్త పని మీద ప్రభుని కనపరిచిన, దోసుకోకి డబ్బు తెచ్చుకోవటానికి వెళ్ళాలా, ప్రపంచ దేశాలకి ఆస్తులు సంపాదించ వెళ్ళాలా. నేను ఏంటికి వెళ్ళాను? ప్రభుయేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి. యేసు ప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించి సమస్త జనులు శిష్యులుగా చేయండి. నేను శిష్యులు తయారు చేశానండి. 8 మంది శిష్యులను తయారు చేస్తే వాళ్ళు సంపాదిస్తున్నారు డబ్బు. నేను తయారు చేసిన శిష్యులు డబ్బులు సంపాదిస్తున్నారు, ఇల్లు సంపాదిస్తున్నారు, బంగారు నాకు చూడబుద్ధి అయితే లేదు. నేను శిష్యులను తయారు చేసిన 8 మందిని దేవుని సేవ కొరకు, సువార్త కొరకు తయారు చేస్తే 8 మంది కూడా డబ్బు డబ్బు డబ్బులు, ఆస్తులు ఆస్తులు సంపాదించక ఓ భయంకరంగా డబ్బు సంపాదిస్తున్నారు సుఖభోగముల కొరకు. పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది, ధనవంతుడు నిత్య నరకములు ఉన్నాడు, బీద లాజరు నిత్య జీవములో ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. బీద లాజరు, పేద లాజరు పేద సేవకుడిగా ఉండాలా, పేద విశ్వాసగా, పేద సంఘ పెద్దగా ఎవరైనా ఉంటున్నారా? లేదు, ఎవరు ఉండలేరు, తట్టుకోలేరు. ఎందుకంటే ఇల్లు మీద ఇల్లు కట్టి వారు చూసి, కారు మీద కారు తెచ్చి వారు చూసి, బట్టలు వేసి బంగారు నగలు చూసుకొని వాతలు పెట్టుకుంటున్నారు. ఎందుకు? ఈ లోకంలో ఏ ఉన్నా, ఎంత ఆస్తులున్నా అశాశ్వతమే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థమైనది. ఇవి శాశ్వతమైనది కాదు. పరలోకము శాశ్వతము, నరకము కూడా శాశ్వతమే. పాతాళము శాశ్వతము, పరలోకము శాశ్వతము. నువ్వు పరలోకములో ఉన్నా శాశ్వతంగా ఉంటావు తరతరాల వరకు. పాతాళములో ఉంటే కూడా తరతరాల వంట వేదనలో, నరకములో. జాగ్రత్తగా బైబిల్ సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు స్పష్టంగా నిదానంగా చదవండి. బతుకున్న పురుషులు, స్త్రీలు, సేవకులు, సువార్తికులు అందరూ చదివి మారు మనసు పొందండి. బైబిల్ సెలవిస్తుంది.
భూమి ఆకాశం గతించిన కానీ నా మాటలు ఏమాత్రం గతించు, ఒక పొల్లు ఒక సున్న తప్పిపోదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. నువ్వు ఏ కొలతతో కొలిస్తే నీకు అదే కొలతతో కొలబడుతుంది. నీది ఏది విత్తుతావో పంట, ఏ పంట విత్తుతావో అదే పంట నువ్వు కోస్తావు కోస్తావని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. నువ్వు ఎలాంటి జీవితము జీవిస్తున్నావు సేవకుడా? ఎలాంటి బ్రతుకు బతుకుతున్న సేవకుడా? ఈ జీవితము, నీ జీవితం ఏంటి? నీ బ్రతుకు ఏంటి? నీ సేవ జీవితం ఏంటి? నీ సేవ సాక్ష్యం ఏంటి? ఈ లోకంలో ఏమన్నా చేయండి, ఎన్ని మోసాలను చేయండి, ఎన్ని అబద్ధాలను చేయండి, కానీ డబ్బు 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 సంపాదించాలి, ఆస్తి ఆస్తి సంపాదించాలి, కార్లు కార్లు, ఇండ్లు బంగ్లాలు సంపాదించాలి, ఎంతమంది మోసం అనొచ్చి. కానీ ప్రపంచానికి దయ్యం పట్టింది, మనుషులకు దుర ఆలోచన పట్టింది, చెడు ఆలోచన బట్టి చెడు పనులు చేస్తూ డబ్బు డబ్బు సంపాదించాలి. ఇవి అశాశ్వతమైన, విడువబడతవి. పరలోకం వద్దా? యేసు ప్రభుని నమ్ముకున్న వారికి నిత్య జీవం. యేసు ప్రభు చెప్పినట్టుగా జీవిస్తే, యేసు ప్రభు చెప్పినట్టు బ్రతికితే, యేసు ప్రభు చెప్పినట్టు సాక్ష్యం కలిగి ఉంటే, సేవకుడైనా, సంఘ పెద్దయినా, విశ్వాసైనా, ఎవరైనా సరే ప్రభుని యేసుక్రీస్తు దేవుడు రెండవ రాకడ త్వరగా రానంటున్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12 వచ్చిన, శోధన సహించిన వాడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు బైబిల్ సెలవిస్తుంది. శోధన సహిస్తావా? కష్టాలను సహిస్తావా? రోగాలను సహిస్తావా? బాధలు సహిస్తావా? ఇరుకులు ఇబ్బందులు సహిస్తావా? కష్టాలు దుఃఖాలు సహిస్తావా? నష్టాలు సహిస్తావా? బాధలు సహిస్తావా? ఈ లోకములో సహించి ఆరాధిస్తే, సహించి స్తుతిస్తే, సహించి దేవుని ఘనపరిస్తే, దేవుడు ఎందుకో నాకు ఇంత శోధన, ఎందుకో దేవుడు ఇంత బాధ, ఇంత కష్టము, ఇంత ఇబ్బందులు అని సెలవిస్తున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం సెలవిస్తుంది. ఇరుకు మార్గం పరలోకానికి వెళ్తుంది, విశాలమైన మార్గం నిత్య నరకానికి వెళ్తుంది బైబిల్ సెలవిస్తుంది. దేవుని బిడలారా, బతుకున్న మనుషులారా, వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడలారా, మీ అందరికి కూడా వందనాలు, వందనాలు, వందనాలు.